Hi NEET twenty twenty five pay aspirants and parents, welcome back to my channel. మరి ఆధార్ అప్డేట్ డీటెయిల్స్ గురించి ఒక్కసారి ఒక ఇన్ఫర్మేషన్, చిన్న ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. క్లియర్గా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. మరి ముఖ్యంగా ఆధార్ కార్డు చాలామంది మన కామెంట్స్ కామెంట్స్లో అడుగుతున్నారు, సార్ మళ్ళీ మళ్ళీ ఆధారు మళ్ళీ ఆధార్ని అప్డేట్ చేసుకోవాలా అని కామెంట్ చేస్తున్నారు. ఎందుకంటే వన్ ఇయర్ బ్యాక్ మా పాపకు చేసాము, మరి మా మా యొక్క అబ్బాయికి అమ్మాయికి చేసి మేము వన్ ఇయర్ టూ ఇయర్స్ అయింది, మళ్ళీ ఆధార్ అప్డేట్ చేసుకోవాలని అడుగుతున్నారు. కానీ ఈ యొక్క మరి చూసినట్టయితే వీళ్ళ యొక్క మరి ఆధార్ అయితే మళ్ళీ అప్డేట్ చేసుకుంటే ఒకటి మంచిది. ఎందుకంటే ఆధార్ కార్డు అనేది, ఎందుకంటే లాస్ట్ వన్ ఇయర్కి వన్ ఇయర్కి మీకు ఇప్పటికీ కొద్దిగా ఫిజికల్గా కొద్దిగా ఫేస్లో మార్పులు వచ్చి ఉంటాయి అన్నమాట. ఎందుకు అప్డేట్ చేసుకోవాలంటే ఈసారి ఆధార్ ఎగ్జామినేషన్లో అటెండెన్స్ అనేది ఫేషియల్ రికగ్నైజేషన్ ద్వారా చేస్తున్నారు. ఫేషియల్ రికగ్నైజేషన్ ద్వారా చేస్తున్నారు. సపోజు వన్ ఇయర్ బ్యాక్ మీ ఫేస్ కొంచెం బా ఇదిగా ఉన్నప్పుడు కొద్దిగా లావ్ అయినా, అప్పుడు సన్నగా ఉండి ఇప్పుడు లావ్ అయ్యి, అప్పుడు సన్నగా ఉండి ఇప్పుడు ఇప్పుడు లావ్ అయ్యి, అప్పుడు లావుగా ఉండి ఇప్పుడు సన్నగా అయ్యి, కొంచెము మరి కొద్దిగా మార్పులు వస్తాయి. మరి మీ యొక్క ఎగ్జామినేషన్ సమయంలో మీ అటెండెన్స్ సరిగా క్యాప్చర్ కాదు. క్యాప్చర్ కానప్పుడు మీరు అటెండెన్స్ మీరు ఎగ్జామినేషన్ రాయరు, అది గుర్తుపెట్టుకోండి. ఆధార్ కార్డు ఇప్పుడే ఇప్పుడు ఈరోజే మరి మరి రెండు మూడు రోజులు ఇప్పుడు వెళ్తే, మరి సపోజ్ వన్ ఇయర్ బ్యాక్ నేను అప్డేట్ చేసుకున్నా సార్ అంటారు. ఇప్పుడు చేసుకున్న మీకు వచ్చే నష్టం ఏం లేదు కదా, నష్టం ఏం లేదు. కాకపోతే ఒక ఫిఫ్టీ రూపీస్ అతనికి వాళ్ళకి ఇవ్వాలంతే. ఈ సేవాకి వెళ్ళి ఆధార్ కార్డు మళ్ళీ అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుంటే త్రీ డేస్లో మీకు అప్డేట్ చేయటం అంటే జరుగుతుంది. ఎందుకంటే వన్ ఇయర్ బ్యాక్ మనం ఫిజికల్గా ఒక రకంగా ఉంటాము, ఇప్పుడు లేటెస్ట్గా ఒక రకంగా ఉంటుంది. అంటే సంవత్సరం సంవత్సరంకి మన ఫిజికల్లో ఫిజికల్లో మార్పులు వస్తాయి. లావ్ అవటము, సన్నం అవటం, సన్నం అవటం, లావ్ అవటము. ఎందుకంటే ఈ ఏజ్లో సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్లో వాళ్ళ యొక్క ఫిజికల్ బాడీ యొక్క ఫిట్టింగ్లో బాగా మార్పులు వస్తాయి పిల్లలకి, అమ్మాయిలకి అబ్బాయిలకి కానీ మార్పులు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆధార్ అప్డేట్ చేసుకోండి. ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ క్లియర్గా ఉండాలి, ఫోటో సరిగా రావాలి. మరి మీరు సరిగా వెళ్ళేసి ఆధార్ సెంటర్కి వెళ్ళేసి మీ ఫోటో స్కాన్ చేసుకుని మీ యొక్క తంబ్ ఇంప్రెషన్ కానీ ఆధార్ని కానీ మరి మరొకసారి క్లియర్గా అప్డేట్ చేసుకోండి. ఈసారి మొత్తము కంప్లీట్గా ఆధార్ మీద ఆధారపడి ఉంది. ఈసారి మొత్తము ఆధార్ మీదే, ఆధార్ డీటెయిల్స్ ఫేషియల్ రికగ్నైజేషన్ మీద ఆధారపడి ఉండటం మరి గమనించగలరు. మీరు మరొకసారి మరొకసారి ఈ యొక్క నోటీస్ చూద్దాం మనం. Updating Aadhaar details updating Aadhaar details for NEET twenty twenty five ఎగ్జామినేషన్కి update చేయండి. దీనిలో ఏం చెప్తున్నారు క్లియర్గా, మరి enhance and faster attendance verification. మీ యొక్క అటెండెన్స్ వెరిఫై చేయకపోయి వెరిఫై కాలేదనుకో, ఈ స్టూడెంట్స్ కాదు ఏదో డమ్మీ క్యాండిడేట్స్ని తెచ్చి రాపిస్తున్నారు ఎగ్జామినేషను. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఏమైందంటే మరి ఏడు వందల ఇరవై మార్కులకి ఏడు వందల పదిహేను మార్కులు వచ్చినాయి. అంటే వాళ్ళు అసలు క్యాండిడేట్సా మరి డమ్మీ క్యాండిడేట్సా, ఎవరైనా మరి ప్రాక్సీలు ఉంటారనమాట. మీ బదులు వేరే వాళ్ళు వచ్చి ఎగ్జామినేషన్ రాస్తారు. వాళ్ళు ఒక రెండు మూడు లక్షల రూపాయలు తీసుకుని ఎగ్జామ్ మంచి ఎక్స్పర్ట్స్ వచ్చి ఎగ్జామినేషన్ రాయడం జరుగుతుంది. అది ఫ్రాడ్ అనమాట. అలాంటి ఫ్రాడ్స్ జరగకుండా ఈసారి neet ఎన్టీఏ వాళ్ళు నీట్ని బందోబస్తుగా కండక్ట్ చేయాలనుకుంటున్నారు. అదే కనుక faster attendance verification, facial recognition enables the quicker and more accurate identify verification. అసలు ఎగ్జామ్ రాసేది నువ్వా కాదా వేరే వాళ్ళ వాళ్ళకి క్లియర్గా రావాలి. అందుకని ఆధార్ వెరిఫికేషన్ మ్యాండేటరీ. అందుకని మీ ఫేస్ క్లియర్గా ఆధార్లో ఉండేటట్టు రికగ్నైజేషన్. మరి welfare candidates, Aadhaar authentication simplify the process of ensure candidates are uniquely identified, safeguarding their interest through throughout the examination life cycle. What candidate should do? Update Aadhaar credentials మీరు అప్డేట్ చేసుకోండి. Aspirants are advised to ensure that their Aadhaar data, especially their name and date of birth. Date of birth మరి ఆధార్ నేమ్ అనేది మీ యొక్క ఎగ్జాక్ట్గా మీ టెన్త్ క్లాస్లో ఏ విధంగా ఉందో ఆ విధంగా మరి నేమ్ అయితే ఉండాలి ఎగ్జాక్ట్గా. సిమ్ ఒక్క సపోజ్ క్యాపిటల్ ఉంటే క్యాపిటల్, స్మాల్ ఉంటే క్యాపిటల్, ఎట్లా ఉంటే అట్లా. అక్కడ క్యాపిటల్స్ ఉంటే ఏడ క్యాపిటల్స్, మరి సర్నేము సర్నేము ముందుండి మరి మీ యొక్క పేరు తర్వాత ఉండి, మరి మీ పేరు తర్వా ముందుండి మీ మీ సర్నేము తర్వాత ఉండి, ఈ విధంగా మరి కరెక్ట్గా టెన్త్ క్లాస్ సర్టిఫికేట్లో ఏ విధంగా ఉందో ఆ విధంగానే అప్డేట్ చేసుకోండి. ప్రతి ఒక్కరు everybody has to do the up upgradation చేసుకోండి. Certificate including facial recognition of the data. ఈ ఫేషియల్ రికగ్నైజేషన్ అనేది చాలా important. Are up to date from the optimal experience during the registration process and verification process. This can be done nearest Aadhaar enrollment సెంటర్కి వెళ్ళండి. ఇప్పుడే వెళితే మరి ఈ యొక్క వన్ వీక్లో రిజిస్ట్రేషన్ అయితే స్టార్ట్ అవుతుంది. ఈ వన్ వీక్లో రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవుతుంది. మీకు ఎగ్జామినేషన్లో ఈ ఫేషియల్ అటెండెన్స్ అనేది చాలా important, faster attendance importance parents. మరి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కొన్ని రోజుల్లో అయితే రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి రిజిస్ట్రేషన్ సూన్ అనమాట. రిజిస్ట్రేషన్ సూన్గా స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్కరు ఈ ఫేషియల్ రికగ్నైజేషన్ అనేది ఇంపార్టెంట్, ఎందుకంటే ఫేస్ అనేది మ్యాండేటరీ. వాళ్ళు క్లియర్గా పబ్లిక్ నోటీస్లో కూడా డిటెక్ట్ చేసే ఫేషియల్ రికగ్నైజేషన్. ఈ ఫేస్ అంటే ముఖము, ముఖము క్లియర్గా కనపడేది, ముఖాన్ని ముఖాన్ని గుర్తిస్తారు వాళ్ళు. ఈ ముఖమా కాదా, అమ్మాయిది ఈ అమ్మాయా వేరే అమ్మాయి రాస్తుందా, ఈ అబ్బాయి రాస్తున్నారా వేరే అబ్బాయి రాస్తున్నారు, ఈ విధంగా ఫేషియల్ రికగ్నైజేషన్ ఉంటుంది. మరి అదేవిధంగా మరి మీరు త్వరగా వెళ్ళి ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోండి. కొంత స్టూడెంట్స్ మరి మరి పేరెంట్స్ నాకు కామెంట్ చేస్తున్నారు, వన్ ఇయర్ బ్యాక్ మా పాపకు అప్డేట్ చేసి ఇప్పుడు అప్డేట్ చేయాలా వద్దా? అప్డేట్ చేసుకోండి. చేసుకుంటే మీకు వచ్చిన నష్టమేమి లేదు. కాకపోతే ఒక ఫిఫ్టీ రూపీస్ ఖర్చు అవుతుంది ఈ సేవా సెంటర్కి వెళ్ళి ఫిఫ్టీ, అంతవరకు నష్టం అయితే లేదు కాబట్టి అప్డేట్ చేసుకోండి. సేఫ్ సైడ్ ఉండాలి మనం, always we should be in safe side. Safe side ప్రతి ఒక్కరు కూడా సేఫ్ సైడ్ ఉండాలి. Thanks, all the best friends. మరి ప్రిపరేషన్ కొనసాగించండి. neet పని మరి ఎన్టీఏ వాళ్ళ పని ఎన్టీఏ వాళ్ళు చేసుకుంటారు, స్టూడెంట్స్ పని స్టూడెంట్స్ చేసుకుంటారు. Thank you, bye.